Hi friends, welcome back to our YouTube channel Rudra different ideas. మేమైతే పొలాసాలో ఉన్న శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వెళ్ళాము. పొలాసాలో ఉన్న సహస్రలింగాలను అయితే దర్శనం చేసుకొని మళ్ళీ శ్రీ లలితా పరమేశ్వరి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చి దర్శనానికి అయితే చేసుకోవడానికి వెళ్తున్నాము. ఈ అమ్మవారి టెంపుల్ అయితే మధ్యాహ్నం హారతి తర్వాతనే క్లోజ్ చేస్తారు. ఈ టెంపుల్లో అయితే అమ్మవారికి ఓన్లీ శుక్రవారం శుక్రవారమే పూజలు అయితే బాగా చేస్తారు. మళ్ళీ ఆ శుక్రవారం మధ్యాహ్నం వరకు అయితేనే ఉంటుంది ఈ అమ్మవారి టెంపుల్. మేము సహస్రలింగాలను అయితే దర్శనం చేసుకొని అయితే వచ్చేసరికి, ఇక్కడికి వచ్చేసరికి అయితే మంగళహారతి జరుగుతుంది. మంగళహారతి జరుగుతుంటే మంగళహారతికి అయితే వెళ్ళి మంగళహారతి తీసుకొని అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నాము మేమైతే. ఇంకొక 15 నిమిషాలు అయితే మాత్రం మాకు ఈ అమ్మవారి దర్శనం ఇచ్చేవారు కాదు. ఇక్కడ శుక్రవారం శుక్రవారం 108 శ్రీచక్రాలకు కుంకుమార్చన అయితే జరుగుతుంది. కూర్చునే వాళ్ళు ఉంటే ఇక్కడ కూర్చొని ఈ శ్రీచక్రాలకు అయితే పూజ చేయవచ్చు. అట్లా 3 బ్యాచ్లు అయితే టైం టు టైం జరుపుతారంట. మేము వెళ్ళేసరికి అయితే అన్నీ అయిపోయాయి. 108 శ్రీచక్రాల కుంకుమార్చన అయితే అయిపోయింది. మేము వెళ్ళేసరికి అమ్మవారిని అయితే దర్శనం చేసుకొని అయితే మేము వెళ్తున్నాము. ఈ అమ్మవారు అయితే చాలా చాలా బాగున్నారు. మేమైతే ఫస్ట్ టైం వెళ్ళడము, ఈ అమ్మవారిని చూడడము. ఇక్కడ శుక్రవారం శుక్రవారము అన్నప్రసాదం కూడా జరుగుతుందంట. మేము వెళ్ళేసరికి అది కూడా అయిపోయింది. అన్నప్రసాదం కూడా దొరకలేదు మాకు. మేమైతే దీపాలు వెలిగేయడానికి అయితే కిందికి వెళ్తున్నాము. పైన అమ్మవారిని దర్శనం చేసుకొని మళ్ళీ కిందకి వెళ్ళి దీపాలు వెలిగించుదామని అయితే వెళ్తున్నాము. ఇక్కడ అందరూ దీపాలు అయితే వెలిగిస్తున్నారు. ఇక్కడ హోమం జరిపిస్తారు. అక్కడ కింద అమ్మవారి ఫోటో ఉంది. అమ్మవారి ఫోటో దగ్గర అయితే దర్శనం చేసుకొని మొక్కుకొని మళ్ళీ ఇక్కడ దీపాలు అయితే పెట్టాము మేమందరము. మాకు ఈ అమ్మవారి దర్శనం దొరుకుతుందో లేదో అనుకున్నాము, కానీ అమ్మవారి దర్శనం అయితే దొరికింది. అదే మాకు చాలా సంతోషంగా అయితే అనిపించింది. ఇక్కడ చూడండి, మేమైతే పిండి దీపాలు అయితే వెలిగించాము. వెలిగించి మేము తీసుకుపోయిన లంచ్ అయితే ఉసిరి చెట్టు కింద అయితే తిందామని ఉసిరి చెట్టు కింద కూర్చొని అయితే అందరం భోజనం చేసాము. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద తింటే చాలా మంచిది అని ఉసిరి చెట్టు కింద అయితే కూర్చొని భోజనం చేసాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం.